Welcome to Sunila Nilayam. ఈరోజు శ్రీకాళహస్తి టెంపుల్ దర్శించబోతున్నాం. అక్కడ ఉన్నటువంటి మూర్తి పంచలింగ పంచభూత లింగాలలో వాయులింగం. స్వామి పేరు శ్రీకాళహస్తీశ్వరుడు, తల్లి పేరు జ్ఞానప్రసూనాంబికాదేవి. ఆ గుడిని మనం దర్శించబోతున్నాం. ఇంక్ ఈ గుడిలో విశేషాలు ఏమిటంటే మనం దర్శించవలసిన మూర్తులు చాలామంది ఉన్నారనమాట. ఎవరెవరంటే మొట్టమొదటిసారిగా మనము గుమ్మం దగ్గరే అగస్త్య మహర్షిని చూస్తాం మనం. అంటే పశ్చిమ ద్వారంలో నుంచి వెళ్ళేటప్పుడు ఫస్ట్ సూర్యభగవానుడి మూర్తి దర్శించుకుంటాం. తర్వాత మెట్లు ఎక్కేసి వెళ్తే మెట్ల సైడు రైట్ సైడు అగస్తేశ్వర స్వామి ఉంటారు. ఈ క్షేత్రాన్ని ఈలో ఇక్కడ కాళహస్తీశ్వరుడు వెలవటానికి కారణమైనటువంటి మహానుభావుడు అనమాట ఆయన అగస్తేశ్వర స్వామి. ఆయనను దర్శించుకుంటాం. నమస్కారం చేసుకున్న తర్వాత ఎడం వైపుకు తిరిగితే కుమారస్వామి ఉంటారనమాట. ఆయన ఆయన ఏంటంటే ఆయనను అక్కడ చెంగల్వరాయుడు అంటారు. ఆయనను దర్శనం చేసుకుంటాం. దర్శనం అయిపోయిన తర్వాత అక్కడనే పాతాళ గణపతి ఉంటారనమాట. అసలు పాతాళ గణపతి శక్తి విపరీతంగా అని చెప్పి చెప్తారు. ఈ మహానుభావుడు ఎవరైతే ఉన్నారో అగస్తేశ్వర మహర్షి, అక్కడ కూర్చొనే తపస్సు చేసే గంగను కాశీ నుంచి ఇక్కడికి వచ్చేలాగా చేశారు శివయ్య అనుగ్రహంతో అని చెప్పి చెప్తారండి. ఆ గణపతి చాలా కొంచెం కష్టం, అది చిన్న ద్వారం ఉంటుంది, దాంట్లో నుంచి మెల్లగా దిగుతూ వెళ్ళాలన్నమాట మనం. అలా వెళ్తే ఓ ముప్పై అడుగులు అలా కిందకు వెళ్తే గణపతి దర్శనం అవుతుంది. అక్కడ నుంచి పక్కకు వస్తే రాహుకేతు మంటపం ఉంటుంది. రాహుకేతు దోషాలు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అక్కడ పూజలు చేస్తూ ఉంటారనమాట. సపరేట్ టికెట్ ఉంటుంది, గుడి వాళ్ళే అది తీసుకుంటారనమాట. ఒక టికెట్ ఫిక్స్ చేశారు. ఆ టికెట్ తీసుకొని మనం ప్రతిరోజు ఒక టైంలో ఉంటుందన్నమాట. ఆ టైంలో కూర్చుంటే అందరికీ సామూహికంగా ఒకటేసారి చేపిస్తారు. ఎందుకు చేయించుకుంటారు అలాగా అంటే, మామూలుగా మనందరికి కూడా తెలుసు జాతకంలో గ్రహాల ప్రభావం ఎక్కువగా ఉంటుంది అని చెప్పని చెప్తారు జ్యోతిష్ శాస్త్ర ప్రకారంగా. అందుకనుక ఏంటంటే ఏవైనా గ్రహ దోషాలు అంటే కొంచెం గ్రహ దోషాల వలన వాటి వలన పిల్లలు పుట్టడం ఆలస్యం అవ్వటం, హెల్త్ ప్రాబ్లమ్స్ రావటం, లేకపోతే వివాహం ఆలస్యం అవ్వటం, అలా ఇంట్లో సమస్యలు రావటం, అలా అన్నీ జరుగుతూ ఉన్నప్పుడు ఏంటంటే ఈ స్వామి దగ్గరకు వచ్చేసి రాహుకేతు పూజలు చేయించుకుంటే ఆ దోష నివృత్తి అవుతుందని చెప్పి చెప్తారండి. సాక్షాత్తు శ్రీకాళహస్తీశ్వర స్వామి నవగ్రహాలను ఆయన కవచంలాగా వేసుకుంటారనమాట. ఇరవై ఏడు నక్షత్రాలు కూడా ఆయన చుట్టూరా కిరీటంలాగా ఉండిపోతాయి.
అక్కడ ఉన్నటువంటి స్వామి యొక్క విశేషం ఏమిటంటే కాళహస్తి, శ్రీ కాళహస్తి అంటే ఒక సాలెపురుగుకు, ఒక ఏనుగుకు, ఒక పాముకు మోక్షాన్ని ఇచ్చినటువంటి క్షేత్రం అన్నమాట. అంటే ఆయన భక్త సులభుడు. ఇప్పుడు మనం మార మన ఈయన కన్నప్పది అదంతా కూడా మనం చెప్పుకుంటాం కదా, ఆ విశేషాలన్నీ జరిగింది ఈ గుడిలోనే. ఆ కన్నప్పని తీసుకెళ్ళి ఆ కొండ మీద ఉంటుందన్నమాట టెంపుల్. అక్కడ విగ్ ఆయనది టెంపుల్ ఉంటుంది కన్నప్పది, భక్త కన్నప్ప. అంతటి మహానుభావుడు ఆయన, పరమ భక్తుడు కదా కన్నప్ప. ఇదిగోండి ఇక్కడ పశ్చిమ ద్వారంలో నుంచి వచ్చినప్పుడు మనము ఈ అగస్తేశ్వర స్వామి వారు ఉంటారనమాట. ఈయన ఈయన దర్శనం చేసుకుంటాం. ఇంకా అయిపోయిన తర్వాత రోమశ మహర్షి అని చెప్పేసి ద్వారం దగ్గరే ఉంటారు అని చెప్తారండి. రోమశ మహర్షి, దూర్జటి వీళ్ళిద్దరూ కూడా ఆ గుమ్మం దగ్గరే ఉంటారు అని చెప్తారు సూక్ష్మ స్వరూపంలో. రోమశ మహర్షి అని ఆయన ఆయన చిరంజీవి అట. ఆయనకు మరణం అనేది లేదంటే మేబీ అతని రోమాలు అన్నీ రాలిపోయిన తర్వాత మాత్రమే అతనికి మోక్షం వస్తుంది అని స్వామి వరమట. అందుకనక ఆయన ఎప్పుడూ కూర్చొని అక్కడ తపస్సు చేసుకుంటూ ఉంటారు అని చెప్పి చెప్తారు. పాతాళ గణపతిని దర్శనం చేసుకున్నాం. గుమ్మం దగ్గర ఒకసారి గడపకు వంగి నమస్కారం చేసుకున్నాం. ఎడం వైపుకు తిరిగితే అక్కడ ఒక గణపతి ఉంటారండి. ఆ గణపతి కూడా దర్శనం చేసుకుంటాం. అక్కడ ఒక సింహం ఉండి ఒక యాలి అంటాం అన్నమాట. అలా ఉన్నటువంటిది ఆ స్తంభానికి పెట్టి ఉంచుతారు. ఆమెను కూడా ఒకసారి నమస్కరించుకోవాలి. అక్కడ నుంచి బయలుదేరి వెళ్తానే సరస్వతి నది వస్తుంది మనకు లోపలే. సరస్వతి నదిని కూడా బావి అన్నమాట. అక్కడ సరస్వతి నది ఉంది అని బోర్డు కూడా పెట్టి ఉంచుతారు. కుడివైపుకు చూస్తే ఆ తల్లికి కూడా ఇట్లా ముట్టుకొని నమస్కారం చేసుకోవాలి. వాళ్ళు తీర్థం ఇస్తే తీసుకోవచ్చు, వాళ్ళు తీర్థం ఇవ్వకపోతే కనీసం ముట్టుకొని నమస్కారం చేసుకుంటే మంచిదని చెప్తారు. అక్కడే స్వామివారికి కళ్యాణం చేస్తూ ఉంటారనమాట. శివయ్యకు అమ్మవారికి నిత్యము కళ్యాణాలు చేస్తూ ఉంటారు. అక్కడ కూర్చొని కళ్యాణం టికెట్ తీసుకుంటే అక్కడ కూర్చొని చేసుకోవచ్చు. ఆ తర్వాత శ్రీకాళహస్తీశ్వరుడు ధ్వజస్తంభం దర్శనం చేసుకున్న తర్వాత రెండు నందులు ఉంటాయండి. ఒకటేమో బయట ఉంటుంది, గుమ్ చిన్న కిటికీలోంచి చూస్తూ ఉంటాడనమాట ఆయన. ఇంకొక నంది వచ్చేసి ఆయన ముందే కింద డౌన్లో ఉంటుందన్నమాట. ఆ పక్కన నుంచే మనం ఎక్కి పైకి స్వామి దర్శనానికి వెళ్తాము. వెళ్తే అక్కడ వాయులింగం అనటానికి నిదర్శనంగా ఏంటంటే ఒత్తి మనం చూస్తే దీపం వెలుగుతూ ఉంటుందండి పక్కన, స్వామి పక్కన. వెనకాతల అమ్మవారు ఉంటారు. అమ్మవారు వడ్డానం పెట్టుకొని ఉంటారు. అది కేతుగ్రహానికి అలా వడ్డానంగా పెట్టుకున్నారు. శివయ్య ఏమో నవగ్రహ కవచం ధరించారు. ఆ దీపం ఏమో ఇలా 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 వణుకుతుంటే అంటే మనం ఊపిరి తీసుకొని మళ్ళీ వదులుతూ ఉంటాం కదా, ఉన్నప్పుడు కొంచెం గాలి ఇలా వస్తూ ఉంటుంది కదా, ఆ గాలికి ఆ దీపం ఇలా కొట్టుకులాడినట్టుగా ఉంటుంది అని చెప్పి చెప్తారు. అది మనం కళ్ళతో కూడా చూడొచ్చు, ప్రత్యక్షంగా మనకు కనిపిస్తుంది. అక్కడ చక్కగా స్వామివారికి ఇవన్నీ తీసుకెళ్ళొచ్చు. ఇది ఈ కారిడార్లోనేమో దక్షిణామూర్తి ఉంటారండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఈ కారిడార్లో అసలు ఎంత బాగుంటారంటే నిజంగా అంత బాగుంటారు.
ఇంకా అక్కడ స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత మనం అలా కొంచెం మెట్లు దిగి కిందికి వచ్చేస్తాం. కిందికి వచ్చేస్తూనే అక్కడ ఉత్సవమూర్తులు పెట్టి ఉంచుతారు. ఆ పక్కకే శివయ్యలందరూ రకరకాల ధర్మరాజుల వారు వాళ్ళందరూ స్థాపించినటువంటి మూర్తులందరూ ఉంటారు. ఆ తర్వాత వెంకటేశ్వర స్వామి ఉంటారు, విఘ్నేశ్వరుల వారు ఉంటారు, దుర్గాదేవి తల్లి ఉంటుంది. మళ్ళీ కాళహస్తీశ్వరుడు స్వామి కూడా మనకి ఎప్పుడు ఆయన కవచం వేసుకొనే కనిపిస్తారు కదా, ఒరిజినల్గా ఎలా ఉంటారు అన్నది అక్కడ ఒకటి నమూనా లాగా పెట్టి ఉంచారనమాట. ఇంకా అక్కడి నుంచి అక్కడ శనేశ్వర భగవానుడు కూడా పక్కకు ఉంటారు. ఆ తర్వాత పైన అరుగు మీద నాయనారులందరినీ పెట్టుంచారండి. వాళ్ళందరూ కూడా శివయ్యకు మహాభక్తులు కదా, ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా. మనం భక్త సీరియల్ సినిమా చూస్తాం చూడు, ఆయన కూడా నాయనారే అలాగా వాళ్ళందరినీ పెట్టారు. వాళ్ళు అయిపోయిన తర్వాత అక్కడ శనేశ్వర భగవాను చూస్తాము. ఆ తర్వాత అక్కడి నుంచి వచ్చాక ఇంకా అమ్మవారి దగ్గరికి అనమాట, జ్ఞానప్రసూనమ్మ తల్లి దగ్గరికి. అక్కడ కొంచెం అమ్మవారి సింహవాహనం ఎదురుగుండా మనం ఆ కారిడార్లో నిల్చుంటే పైన ఇలా ఒకటి రాసి తొమ్మిది రాసులు ఉండేది ఇలా వేసి ఉంచారండి, చెక్కారు రాతికి. ఆ కింద కూడా అలా సర్కిల్ లాగా చేశారనమాట. ఆ కింద నించొని మనం ఇలా చూస్తే ఆ తల్లి యొక్క దృష్టి ఆ గ్రహాల మీద పడి అవి మన రాశి అనమాట, పన్నెండు రాశులు ఉంటాయి కదా, అక్కడ పడి మన మీద పడితే ఏంటంటే ఏమైనా గ్రహ దోషాలు ఉంటే పోతాయి అని చెప్పి చెప్తారనమాట. ఆ తల్లి జ్ఞానప్రసూనాంబిక ఎంత బాగుంటారంటేనండి, ఆవిడ జడ ఇలా పెట్టుకొని ముందుకు అంత అందం చూసిన కొద్దీ చూడాలనిపిస్తుంది. ఆ తల్లి కళ అంత ఎక్కువగా ఉంటుంది. ఆ తల్లి ఏమో తూర్పు ముఖంగా చూస్తూ ఉంటారనమాట. ఆ తల్లిని దర్శనం చేసుకున్న తర్వాత మనము కొంచెం మెట్లు ఎక్కి పైకి వెళ్ళాలండి. పైకి వెళ్తే ఒక చిన్న కన్నం ఉంటుంది. ఆ కన్నంలో నుంచి తల్లి గోపురం యొక్క కలశాలు, శివయ్య గోపురం కలశాలు, ఈ కన్నప్ప పైన ఉన్నారు కదా కొండ మీద, ఆయన కలశాలు ఆ కన్నంలోంచి కనిపిస్తాయి అనమాట. ఇంకెక్కడ కూడా మీకు గ్యాప్ అనేది ఉండదు, మొత్తం రాతితో నింపుతారు. ఇదేమో పొగడ చెట్టు క్షేత్ర వృక్షం అనమాట ఇది. ఇంకా కప్ ఎక్కడ మనకి ఇట్లా తలెత్తి చూస్తే ఎక్కడ మనకు కనిపించదు. ఇంకా ధ్వజస్తంభం కానీ అలాంటివి ఏమీ కనిపించవు, గుడి గోపురం కానీ అలా ఏమీ కనిపించదు. కన్నప్ప అనమాట పైన కొండ మీద కనిపించవు. ఇంకా ఆయన దర్శనం చేసుకుంటే పైన ఆ పక్కనే ఏముంచుతారంటే ఒకరు వచ్చేసేసి చిత్రగుప్తుల వారు స్థాపించినటువంటి శివయ్య మూర్తి ఉంటారు. ఆయనే కదా మన అన్నీ రాస్తూ ఉంటారు. ఆయనను దర్శనం చేసుకుంటే కొంచెం మన జాతకం కొంచెం ఇప్పటి నుంచి కొంచెం మంచిగా ఉండటం కోసం అన్నట్టు అనుగ్రహం ఇస్తారు అని చెప్తారు. అక్కడనే మనకు ఈయన శివభక్తుడు ఉంటారు కదండి, ఆ పక్కకి చండీశ్వరులు కూడా ఉంటారనమాట. వాళ్ళందరినీ దర్శనం చేసుకొని కిందికి వస్తే అక్కడ ఒక స్ఫటికలింగం ఉంటుంది. ఆ తర్వాత అక్కడ మొత్తం ఏనుగు అవన్నీ ఉండేటివన్నీ అక్కడ పెట్టి ఉంచారు. అక్కడ అవి దర్శనం చేసుకోవచ్చు. వాహనాలన్నీ ఉంటాయి. ఆ తర్వాత బయటకు వచ్చేస్తాం. ఆ పక్కనే గూట్లో రోమశ మహర్షిని కూడా పెట్టుంటారనమాట. స్తంభం ఉంటుంది కదా, మన ధ్వజస్తంభం ఉంటుంది కదా, బయట ఎడం వైపు చూస్తే ఉంటుంది. ఆ వరుసగా అంతా నటరాజస్వామి వాళ్ళంతా కూడా పైన చిన్న చిన్న రూముల్లో కట్టి ఉంచుతారు.
అందరూ కూడా చక్కగా నిత్య అన్నదానం జరుగుతుంది ఇక్కడ. తప్పకుండా అందరూ కూడా స్వామి ప్రసాదం స్వీకరించండి. ఇంకొకటి వచ్చేసి ఇదేమో ఎయిర్పోర్ట్ అనమాట. ఎయిర్పోర్ట్ ఏంటంటే ఫ్లైట్లో వెళ్ళాం కదా, అక్కడ వెళ్తే ఏంటంటే తిరుమలకి వెళ్ళాం కదా, అది పదివేల ఐదు వందలు శ్రీవాణి టికెట్ దొరుకుతుంది ఇక్కడ. మనం ఫ్లైట్ దిగగానే టికెట్లు ఇస్తారు ఇక్కడ. నేరుగా స్వామివారి దర్శనానికి వెళ్ళిపోవచ్చు. ఇంకా తర్వాత ఈ లేపాక్షి ఇదంతా కూడా వెంకటేశ్వర స్వామి చాలా బాగా చెక్కి ఉంచితే అవి సరదాగా తీశాను అనమాట. అందరూ కూడా జీవితంలో ఒక్కసారైనా సరే శ్రీకాళహస్తీశ్వరుని దర్శనం చేసుకోవాలి అని చెప్పి చెప్తారండి. ధూర్జటి మహాకవి అదంతా కూడా ఆయన ఎన్నో ఆయన శతకం రాశాడు అని చెప్తారు కదా, ఇదే గుడి అనమాట. ఇంకా తిరిగి వస్తున్నాము, ఫ్లైట్లో కూర్చున్నాం. Thank you for watching అండి.